Telangana bar and restaurant owners association నాంపల్లిలోని అబ్కారీ శాఖ కార్యాలయం వద్ద నిరసనకు దిగారు. వైన్ షాపుల వద్ద పర్మిట్ రూమ్లు తొలగించాలని అసోసియేషన్ అధ్యక్షుడు దామోదర్ డిమాండ్ చేశారు. పర్మిట్ రూమ్స్, బెల్ట్ షాపులతో గ్రామాల్లో, నగరాల్లో ప్రజలకు తీవ్ర ఇబ్బందులు ఎదురవుతున్నాయని, రాష్ట్రంలో వైన్ షాపులకు ఉదయం పది గంటల నుండి రాత్రి పది గంటల వరకు మాత్రమే అనుమతి ఉందని, కానీ జీహెచ్ఎంసీ పరిధిలో మాత్రం రాత్రి పదకొండు గంటల వరకు కొనసాగుతున్నాయని చర్యలు తీసుకోవాలని కోరారు. వైన్ షాపుల్లో పర్మిషన్ లేకుండా పర్మిట్ రూమ్ పుట్టగొడుగులా పుట్టుకొస్తున్నాయని, వాటి వల్ల బార్లకు కస్టమర్లు తగ్గిపోయి తమ వ్యాపారాలు దెబ్బతింటున్నాయని వాపోయారు. ప్రభుత్వానికి ఆదాయం సమకూర్చే తాము రోడ్డున పడాల్సిన పరిస్థితి వస్తుందని ఆవేదన వ్యక్తం చేశారు.
రూమ్లను పర్మిట్ రూమ్ బెల్ట్ షాపులను
పక్కన బెల్ట్ షాపులను, బారు పక్కన బెల్ట్ షాపులను, బారు చుట్టుపక్కల బెల్ట్ షాపులను, బారు చుట్టుపక్కల బెల్ట్ షాపులను, చుట్టుపక్కల బెల్ట్ షాపులను రూల్ ప్రకారం రూల్.
సమస్యలను ప్రభుత్వం దృష్టికి తీసుకుపోవాలని మరి కమిషనర్లకు ఎన్నోసార్లు లెటర్ ఇచ్చాం. ఇప్పటివరకు ఏంటంటే ముఖ్యంగా ఈ యొక్క బార్లు నష్టపోవడానికి కారణం ఏంటంటే ఈ యొక్క ప్రత్యేకంగా చెప్పాలంటే చాలా ఉన్నాయి. ఈ యొక్క పర్మిట్ రూమ్ అనేది వైన్ షాప్లలో పర్మిట్ రూమ్ అనేది రూల్స్ ప్రకారంగా ఉంది. హండ్రెడ్ స్క్వేర్ మీటర్లు ఉండాలి, ఎలాంటి తినుబండారాలు ఉండకూడదు, ఎలాంటి టేబుల్ కుర్చీలు వేసి కూర్చోబెట్టేది లేదు. కాబట్టి ఈ యొక్క జీవో ఉంది. మేము గత రెండు సంవత్సరాల నుండి బార్లు సమస్యల పాలున్నాం. సార్ ఇది చెయ్యండి, కొత్త టెండర్లు వచ్చినాయి, ఆ విధంగా నిషేధించట్లేదు, ఆ విధంగా చేయట్లేదు. ఎన్నోసార్లు రెండు సంవత్సరాల నుండి మరి ఈ పోరాటం చేస్తున్నాం, రూల్స్ ప్రకారంగా నడపాలని చెప్తున్నాం, అది చేయట్లేదు. మరి ఎన్ని రోజులు మేము ఆరు నెలలు అయిపోయింది, ఇప్పటికి నష్టాలు ఉన్నాం. ఈ రోజు కాకుండా రేపు వస్తుందనే తపనతో ముందుకెళ్తున్నాం. లైసెన్సులు లైసెన్స్ ఫీజులు కట్టలేక, లైసెన్స్ ఫీజు బార్ లైసెన్స్ ఫీజులు కట్టకపోతే మరి పెనాల్టీలు వేస్తున్నారు, ఇబ్బంది పెడుతున్నారు. నాకు ఒక సమస్య, స్టేట్ మొత్తం జీవో అనేది ఒకటే ఉంటుందా, ఒక డీసీ పరిధిలో ఉంటుందా, లేకుంటే ఒక ఈఎస్ పరిధిలో ఉంటుందా, ఒక సిఐ పరిధిలో ఉంటుందా, అర్థం కాని పరిస్థితిలో ఉన్నాం. ఒక జీవో ఉన్నప్పుడు అధికారుల దగ్గర పోతే సిఐల దగ్గర పోమంటారు, సిఐల దగ్గర పోతే ఉన్న జీవోనే కదా మాకు ఆర్డర్లు ఇవ్వాలని సిఐలు అంటారు, పై అధికారులు పోతే సిఐలు చేయాలి అంటే మేము ఎవరి దగ్గర పోయి చెప్పుకోలేని పరిస్థితి దిగజారిపోయింది మా వ్యవస్థ, మా బార్లది. ఏంది అసలు ఇంత కానీ ఇంత పరిస్థితులు ఘోరంగా ఉంటే కూడా చలనం లేదు. ఇవాళ మూడో ఇన్స్టాల్మెంట్ కట్టలేని పరిస్థితుల్లో ఉన్నాం. ఈ యొక్క వెసులుబాటు కల్పియండి. వైన్ షాపులు బార్లు రెండు గంటల రెండు కండ్ల లాంటివి రెవెన్యూ విషయంలో మేము మేమేమంటే అనధికారంగా నడుస్తున్నాయి. మరి ఈ బెల్ట్ షాపులు అనేది మేము అగ్నిస్ట్ కాదు. హైదరాబాద్లో కానీ హెడ్ క్వార్టర్లో, జిల్లా హెడ్ క్వార్టర్లో గల్లీ గల్లీకి నడుస్తున్నాయి. వైన్ షాపులు బంద్ అయిన తర్వాత మా బార్లకు వచ్చే నాదులు లేడు. బెల్ట్ షాపులు గల్లీ గల్లీకి పెడుతున్నాయి, గల్లీ గల్లీలో వాళ్ళు అమ్ముకుంటున్నారు ఇరవై నాలుగు గంటలు. మా బార్లకు ఎలా వస్తారు కస్టమర్లు? మేము నష్టపోతున్నాం.